హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు ఆలు రోల్ అయితే చేసి చూపించబోతున్నాను. అంత రెస్టారెంట్ స్టైల్లో కాకుండా మామూలుగా హోమ్లీగా ఆలు రోలు నేను ఎలా ట్రై చేశాను ఫస్ట్ టైము. నాకైతే ఈ వంట అసలు తెలియదు. సో ట్వీటీ అయితే ఆలు ఫేవరెట్ తన వెజిటేబుల్ కాబట్టి తను ఒక షార్ట్ చూసేటప్పుడు ఈ విధంగా ఆలు రోల్స్ అయితే కనిపించినాయంట. సో దానిలో చాలా ప్రొఫెషనల్గా చేశారు. నేనైతే హోమ్లీగా ఉన్న వాటితో ట్రై చేశాను. అంత రెస్టారెంట్ స్టైల్ అపియరెన్స్ రాకపోయినా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేయొచ్చు తప్పకుండా స్నాక్స్ ఐటెం లాగా అని అనిపించింది. అందుకని చెప్పేసి మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో నేను ఒక ఆలు అయితే తీసుకొని ఆలుని ఈ విధంగా స్లైసెస్ పీల్ చేసి స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను అనమాట ఆ పీలర్ తోటే. సో వీలైనంత సన్న స్లైసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా కొద్దిగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ స్లైసెస్ అన్నీ కూడా డిప్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని మనం ఉడికించుకోవాలి. సో ఉడికించుకున్నట్టయితే మనకి పచ్చివి చేస్తున్నట్టయితే ఒకవేళ మనకి మెత్తగా వస్తాయి. సో ఈ విధంగా ఒక పొంగు ఉడికించుకున్న తర్వాత మనం చేసినట్టయితే క్రిస్పీగా వస్తాయి. సో నాకైతే అలా అనిపించింది. ఒకటి చూద్దామని పచ్చిది వేసి చూసిన అనమాట ఆయిల్లో. సో అదైతే చాలా సాఫ్ట్గా వచ్చింది. సో అలా కాకుండా మనకి క్రిస్పీగా క్రంచినెస్ అనేది రావాలి అని అంటే కనుక ఇంకా ఈ స్లైసెస్ని తడి లేకుండా ఆరబెట్టి చేసుంటే కనుక ఇంకా క్రిస్పీగా వచ్చేవేమో అని అనిపించింది. సో ఫస్ట్ టైం నేను ట్రై చేసిన కాబట్టి షార్ట్లో అయితే వీటి మేకింగ్ ప్రాసెస్ అది ఏం కనిపించలేదు. జస్ట్ ఇవి డిలీషియస్ ఫుడ్ లాగా ఇట్లా షార్ట్ తినేది చూపించారన్నమాట. సో నేనే చూద్దాం ఇలా ట్రై చేద్దామని చెప్పేసి అక్కడ టూత్ పిక్స్ ఉండే, నేను నా దగ్గర టూత్ పిక్స్ కూడా లేకుండే అనమాట టైంకి. సో నేను ఇంట్లో ఉన్న స్టిక్స్ ఉంటాయి కదా మ్యాచ్ స్టిక్స్, వాటి క్యాప్ కట్ చేసుకొని ఈ విధంగా చేసి అన్నిటిని కూడా రెడీ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్టిక్ స్టిక్ చేసి రెడీ చేసుకున్న తర్వాత అన్నిటిని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాను. సో ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ ఉంచుకొని వీటన్నిటిని కూడా డీప్ ఫ్రై చేసుకున్నట్టయితే మంచి బ్రౌన్ కలర్లో ఆ క్రిస్పీగా వస్తాయన్నమాట. సో ఫ్లేమ్ ఎక్కువగా పెట్టుకున్నట్టయితే కూడా ఆ క్రిస్పీనెస్ అనేది రాదు. అందుకని చెప్పేసి ఈ విధంగా అన్నిటినీ కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త ఉప్పు కారం లేదంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఉప్పు కారం వేసాను అనమాట. ఈమెకు కొంచెం కర్రీస్ అయితే కారం తినదు, సాంబార్ అయినా కర్రీ అయినా, కానీ ఇలా చిప్స్ అంటే మాత్రం మంచి స్పైసీ లవర్ అన్నమాట. సో అందుకని చెప్పేసి నేను అయితే red chilli powder and salt రెండు కూడా కొద్దిగా యాడ్ చేసుకున్నాను అనమాట, చిలకరించాను వాటిపైన. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకవేళ మీరు ట్రై చేయాలి స్పెషల్గా ఆలుతో ఏదైనా డిష్ అని అనుకుంటే, ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా రొటీన్గా చిప్స్ అని కాకుండా తప్పకుండా ట్రై చేయొచ్చు. అంతే ఈ వీడియో. Bye bye.